దేవీ నవరాత్రుల్లో మూడో రోజు అనగా తదేనాడు మనం అమ్మవారిని అన్నపూర్ణాదేవి అవతారంలో కొలుస్తామండి. అమ్మవారికి మనం కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెడతాము. ఇది చాలా ఈజీ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలని చూద్దాము. ఈ రెసిపీ ప్రసాదంగానే కాకుండా లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. కొబ్బరి రైస్ను ప్రిపేర్ చేయడానికి గాను మనం ముందుగా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వన్ కప్ రైస్ని తీసుకున్నాను నేనైతే. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని వన్ కప్ రైస్కి గాను టూ కప్స్ వాటర్ పోసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. రైస్ కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత దానిలో టూ స్పూన్స్ ఆయిల్ను, వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకుందాము. గీ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిలో వన్ స్పూన్ వరకు శనగపప్పును, టూ స్పూన్ వరకు వేరుశనగపప్పును యాడ్ చేసుకుందాము. అలాగే వన్ స్పూన్ వరకు మినప్పప్పును, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను, పావు స్పూన్ వరకు ఆవాలను కూడా యాడ్ చేసుకునేసి మనం వేసుకున్నటువంటి పోపు దినుసులన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా లైట్ బ్రౌన్ కలర్కు కలర్ షేడ్ అవుతున్నప్పుడు సన్నగా తరిమినటువంటి అల్లం ముక్కలను వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని వాటిని కూడా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. అల్లం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో టూ స్పూన్స్ వరకు జీడిపప్పును, అలాగే రెండు చీల్చినటువంటి పచ్చిమిర్చిని మరియు రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. అవి ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువను, అలాగే కరివేపాకు రెమ్మలు టూ యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందాము. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరిని వన్ కప్ వరకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చి కొబ్బరి బాగా ఫ్రై అయ్యి మంచి అరోమా రావడానికి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. కొబ్బరిని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసినట్లయితే ఈవెన్గా ఫ్రై అవుతుందండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను, అంటే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను, అలాగే పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మీకు నచ్చితే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అలానే ఇంకా మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos till the end and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.